కడప జిల్లా మండల కేంద్రమైన సిద్ధవటం ప్రధాన రహదారి విస్తరణ పనులు మధ్యలోనే ఆగిపోవడంతో ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. రోడ్డు విస్తరణ చేసి రహదారికి మరమ్మతులు చేయాలని, రోడ్డుకు ఇరువైపులా ఉన్న గృహాల యజమానులకు నష్టపరిహారం చెల్లించేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. కానీ ఇంతవరకు బాధితుల్లో కొంతమందికి నష్టపరిహారం అందించకపోగా, విస్తరణ పనులు చేపట్టడానికి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇరుకుగా ఉన్న రహదారిలో వాహనాల రాకపోకలు సాగించాలంటే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కూటమి ప్రభుత్వంలోనైనా రోడ్డు అభివృద్ధి పనులు చేయాలని మండల ప్రజలు కోరుతున్నారు.